ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు ఈ విధంగా వ్రాయబడాను. చదవండి. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చెప్పున మునుపు నడుచుకుంటిరి. వారితో కలిసి మనందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి అనేటువంటి మాట వ్రాయబడి ఉంది. ఈరోజు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే అని ముందుగానే తెలియజేశారు. యాక్చువల్గా మీరందరూ స్కూళ్ళకి వెళ్ళిన అను అనుభవం ఉంటుంది కాబట్టి ఈ రిపబ్లిక్ డే లేకపోతే ఇండిపెండెన్స్ డే అప్పుడు చాలామంది వక్తలు వస్తారు. వచ్చి ఏం చెప్తారు? వక్తలు వస్తారు, లేకపోతే చీఫ్ గెస్ట్స్ వస్తారు. వచ్చి ఏం మాట్లాడతారు? దేశం గురించి మాట్లాడతారు, ఇంకా స్వతంత్ర సమరయోధుల గురించి మాట్లాడతారు కదా. సర్వసాధారణంగా మన జ్ఞాపకం వచ్చేది సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మనకు కొన్ని జ్ఞాపకం వస్తాయి. ఆగస్ట్ పదిహేనవ తారీఖున లేకపోతే జనవరి ఇరవై ఆరవ తారీఖున మనకి ఏం గుర్తొస్తుంది అని అంటే గతంలో చేసినటువంటి ప్రాణత్యాగాలన్నీ గుర్తొస్తాయి. అందరూ ఏం చేస్తారు అని అంటే ఫొటోస్ పెడతారు. గాంధీ గారిని, అంబేద్కర్ గారిని ఈ ఫొటోస్ పెడతా ఉంటారు. పెట్టి ఏం మాట్లాడతారు అని అంటే వారు చేసినటువంటి ప్రాణత్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటిది. వారు చేసినటువంటి ఆ యొక్క పనులు ఏమైతే ఉన్నాయో దానిని బట్టి మనకి ఈరోజు స్వతంత్రం వచ్చింది అనేటువంటి మాట మాట్లాడతాం. అదేవిధంగా ప్రతి సందర్భంలోనూ వెనక్కి తిరిగి చూసుకోవాలి అనేటువంటి విషయం అర్థమవుతుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు అర్థమయ్యేది ఏంటో తెలుసా? వారు పడిన బాధ, వారు పడిన కష్టం, వారు ఏ విధంగా పరిస్థితులను అధిగమించారు, వారు ఏ విధంగా పోరాడు పోరాడారు, పోరాడి ఏ విధంగా సాధించారు అనేటువంటి విషయం కనిపిస్తుంది. ఒకవేళ మనం వెనక్కి తిరిగి మనం చూడలేదనుకోండి, ఒకవేళ మనం వెనక్కి తిరిగి ఆలోచించకపోతే ఇవన్నీ మనకు గుర్తొస్తాయా? గుర్తుకు రావు కదా. ఈరోజు మనం అదే చేయబోతూ ఉన్నాం. ప్రాముఖ్యంగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుండి పది వచనాల్లో మనకి కనిపించేది, లేకపోతే బైబిల్ పండితులు ఏమని దీన్ని అభివర్ణిస్తారు అని అంటే, ఆత్మీయ జీవితంలో మూడు మెట్లు. ఆత్మీయ జీవితంలో మూడు మెట్లు, స్పిరిచువల్ జర్నీలో త్రీ స్టేజెస్ అని అంటారు. ఈ మూడు ఎక్కడ కనిపిస్తాయి అని అంటే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుండి పది వచనాల్లో కనిపిస్తాయి. ఎందుకు అని అంటే ఒకటి నుండి మూడు వచనాల్లో మనకి కనిపించేది ఏంటో తెలుసా? గత జీవితం కనిపిస్తుంది. గత జీవితం కనిపిస్తుంది. నాలుగు నుండి ఏడు వరకు మనకి కనిపించేది మార్పు చెందిన తర్వాత మన జీవితం, మార్పు చెందిన తర్వాత మన జీవితం కనిపిస్తుంది. ఎనిమిది నుండి పది వచనాల్లో మనకి కనిపించేది ప్రస్తుతం మన పరిస్థితి ఏంటి. చూడండి, మన యొక్క ఆత్మీయ స్థితి ఎక్కడ నుండి ఎక్కడికి వచ్చింది, మనం ఎక్కడ నుండి ఎక్కడికి వచ్చాం అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, గతంలో నుండి మార్పు చెంది ప్రస్తుతంలో మనం విశ్వాసంలో కొనసాగుతున్నాం. ఇది మన యొక్క ఆత్మీయ స్థితి, అవునా కాదా? అంతేనా? లేకపోతే డైరెక్ట్గా మీరు ఆశీర్వదించబడి ప్రస్తుతంలోకి వచ్చేసారా? మార్పు చెందకుండా వచ్చారా? ఖచ్చితంగా మనమందరం కూడా గతంలో జరిగినటువంటి, గతంలో చేసినటువంటి దాన్ని విడిచి మార్పు చెంది ఈరోజు మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం కొనసాగిస్తున్నాం. ఇది మంచిదే. కానీ మనం చేయవలసింది, మనం చూడవలసింది ఏంటో తెలుసా? ఎప్పుడైనా సరే మన యొక్క ఆత్మీయ జీవితంలో వెనుతిరిగి చూసుకుంటే మన ఆత్మీయ ప్రయాణం ఏ విధంగా సాగింది అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. వెన తిరిగి చూసుకోవడం మంచిది మన యొక్క ఆత్మీయ జీవితంలో. ఎందుకు అనంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వెనుక తిరిగి చూసుకున్నట్టు చూసుకున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ప్రోత్సాహంగా అనిపిస్తుంది.
కొన్ని కొన్ని సందర్భాల్లో మన జీవితంలో సరి చేసుకునేటువంటి సందర్భాలు దోహదపడతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మన బలహీనతలు ఏంటో మనకు తెలుస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎక్కడ బలము కలిగి మన ప్రయాణాన్ని కొనసాగించాము అనేటువంటి విషయాలు మనకు అర్థమవుతాయి. వెనుతిరిగి చూసుకోకుండా ఇవి మనకు కనిపించవు, అంతేనా? వెనుతిరిగి చూసుకుంటేనే మనం ఎక్కడ పడిపోయాం, ఎక్కడ నిలబడ్డాం, ఎక్కడ బలహీనులైపోయాం, మళ్ళా ఎక్కడ బలవంతులుగా లేచాం, ఎక్కడ మనం సరి చేసుకున్నాం, ఎక్కడ మనం సరి చూసుకున్నాం అనేటువంటి విషయాలు ఒక్కసారి వెనుక తిరిగి చూస్తేనే మన యొక్క ఆత్మీయ జీవితంలో మనకి అర్థమవుతూ ఉంటుంది.